విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై కొలువుదీరిన కనకదుర్గమ్మ అమ్మవారిని మచిలీపట్నం ఎంపీ బాలశౌరి బీపీసీఎల్ డి కృష్ణకుమార్ బీపీసీఎల్ ఫైనాన్స్ డైరెక్టర్ గుప్తా బీపీసీఎల్ రిఫైనర్ హెడ్ రవితేజగాళ్లతో కలిసి దర్శించుకున్నారు తొలిత వేద మంత్రోచరణలు మంగళ వాయిద్యాలతో ఆలయ ఈవో అధికారులు స్వాగతం పలికారు అనంతరం అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి వేద పండితులు ఆశీర్వచనం అందజేశారు మనం విభజించబడిన తర్వాత స్టేట్ డివైడ్ అయిన తర్వాత మనకి ఏపీ రీఆర్గనైజేషన్స్ యాక్ట్లో ఒక మంచి రిఫైనరీ ఇవ్వాలి అనేటువంటిది ఒక యాక్ట్లో కూడా ఉంది మొన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వచ్చినప్పుడు మనకున్నటువంటి హక్కు ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉన్నటువంటిది రిఫైనరీ కావాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు కేంద్ర పెద్దలందరిని అడగటం ప్రధానమంత్రి గారిని పెట్రోలియం మినిస్టర్ గారిని కూడా అడగటం జరిగింది దాని మీద వెంటనే కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించి ఒక మంచి రిఫైనరీ ఫ్యాక్టరీ ఆయిల్ రిఫైనరీ ఫ్యాక్టరీ ఆంధ్రాలో పెట్టడానికి దాదాపు ఒక అరవై వేల కోట్ల రూపాయల పైన వెచ్చించి పెట్టడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి సో తప్పకుండా అది మన రాష్ట్రానికి వచ్చిందని చెప్పి మనం ఆశిస్తూ ఉన్నాం మరి ఈరోజు బీపీసీఎల్ సిఎండి గారు అలాగే వాళ్ళ రిఫైనరీ హెడ్ డైరెక్టర్ ఫైనాన్స్ అందరూ కలిసి ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారిని కలవటానికి వచ్చారు ఆ సందర్భంలో దుర్గా మా టెంపుల్ కూడా దర్శించుకోవడం కోసం వారితో పాటు కలిసి వచ్చాం భగవంతుడి దాని వల్ల తప్పకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారి గారి యొక్క తోటి ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ఒక అరవై కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ ఆంధ్రాకి వస్తే తప్పకుండా డైరెక్ట్ కానీ ఇన్ డైరెక్ట్ కానీ ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగ అవకాశం వస్తుంది దానికోసం అందరం కూడా ఎంపీలు అందరం కలిసి కూడా ప్రయత్నాలు చేస్తాం మరి ముఖ్యమంత్రి గారి యొక్క సజెషన్స్ ప్రకారంగా అలాగే పవన్ కళ్యాణ్ గారి యొక్క సజెషన్